సకల ఆశీర్వాదముల కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు, మంచి ఉద్యోగాల బిడ్డలు ఉంచండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యమును, డ్యూటీల విషయంలో మీ కాపుదలిచ్చి నడిపించండి. దూర ప్రాంతాలు ఉద్యోగం చేస్తున్నారు, బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, ఆరోగ్యాలతో నింపండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డ చక్కని జ్ఞానం ఇవ్వండి, ఆరోగ్యం ఇవ్వండి. డైలీ సర్వీస్ చేసి చదువుతున్న బిడ్డలు మీ కృపనివ్వండి, మీ కాపుదలు ఇచ్చి నడిపించండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వివాహాలను మీరు ఏర్పరచండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథంలో 34వ కీర్తన 15వ చరణం వరకు మనం చూసాం. 16వ చరణాన్ని మనం చూద్దామండి. 34వ కీర్తన 16వ చరణం. దుష్క్రియలు చేయువారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుటకై యెహోవా సన్నిధి వారికి విరోధముగానున్నది. దుష్క్రియలు చేయువారి జ్ఞాపకమును, దుష్క్రియలు చేసినటువంటి వారి యొక్క జ్ఞాపకము లేదా దుష్క్రియలు చేసేటువంటి దుష్ప్రవర్తన కలిగిన వారి యొక్క వాళ్ళ పనులు కానీ, వాళ్ళ జ్ఞాపకాలు కానీ, వాళ్ళ గుర్తులు కానీ లేకుండా కొట్టివేయటకై యెహోవా సన్నిధి వారికి విరోధంగా ఉన్నదని చెప్తున్నారు. లేవీకాండం 17వ అధ్యాయం 10వ వచనంలో, మరియు ఇశ్రాయేలీయుల కుటుంబములలోనేమి మీలో నివసించు పరదేశంలోనేమి ఒకడు దేని రక్తమును తినినను రక్తము తినువానికి నేను విముఖుడనై జనుల్లో నుండి వాణ్ణి కొట్టివేయుదును. కారణం ఏంటంటే రక్తము దేహమునకు ప్రాణము. అంటే ఏ జంతువునైనా కూడా రక్తముతో తినకూడదు. అంటే దేవుడు చెప్పిన మాట, దేవుడు చెప్పిన ఆజ్ఞ ఏదైతే ఉందో దాని ప్రకారం జీవించాలి. ఒకవేళ అలా కాదని గనక చేస్తే ఆయన అంటున్నాడు, నేను విముఖుడనై జనుల్లో నుండి వానిని కొట్టివేయుదును. అంటే విముఖుడును అంటే దేవుడు వానికి వ్యతిరేకంగా నిలబడతాడు, దేవుడు వానికి వ్యతిరేకంగా మాట్లాడతాడు. కాబట్టి ఆయనకు వ్యతిరేకంగా నిలబడితే మనం ఏమీ సాధించలేం. ఆయనకి వ్యతిరేకంగా నిలబడి మనము ఏమీ ముందుకు వెళ్ళలేం. సామెతల గ్రంథంలో 10వ అధ్యాయం 7వ వచనం చూస్తే అండి, సామెతలు 10:7, నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరమగును, భక్తిహీనుల పేరు అసహ్యత పుట్టించును. అంటే జ్ఞాపకం చేసుకోవడానికి కూడా ఆ పేరు అనేటువంటిది అసహ్యత కలిగిస్తుంది. అంత వ్యతిరేకమైనటువంటి పరిస్థితుల్లో భక్తిహీనులు అనేటువంటి వాళ్ళు దేవుడు వారిని ఆ రీతిగా చూస్తాడని చెప్తూ ఉన్నారు. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్న వారిని ఆయన పరిగణలోకి తీసుకుంటాడు. ఆయన యందు భయభక్తులు లేని వారి విషయంలో ఆయన వ్యతిరేకంగా ఉంటాడని చెప్తున్నాడు. అలాగే కీర్తనలు 37వ కీర్తన 9వ చరణం చూస్తే, కీడు చేయువారు నిర్మూలమగుదురు, యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు దేశమును స్వతంత్రించుకొందురు. కీడు చేసేవారు నిర్మూలమవుతారు. తప్పు చేసేవారు ఏదో ఒక రోజున వాళ్ళ తప్పు బయటపడద్ది. వాళ్ళ తప్పులు ఖచ్చితంగా దేవుడు వాళ్ళని ఖచ్చితంగా నిర్మూలన చేస్తాడు. దుష్ప్రవర్తన కలిగిన వారు, అవినీతి పరులని దేవుడు ఏదో ఒక రోజు పక్కన పెట్టి వారిని నిర్మూలమయ్యేటట్లు, వారి యొక్క జ్ఞాపకాలు మర్చిపోయేటట్లు కూడా చేస్తానని చెప్తున్నాడు అక్కడ. 94వ కీర్తనలు ఒకసారి మనం చూస్తే అండి, 94:16లో, దుష్టుల మీదికి నా పక్షమును ఎవడు లేచును? దోషము చేయు వారికి విరోధముగా నా పక్షమును ఎవడు నిలుచును? యెహోవా నాకు సహాయము చేసి ఉండని యెడల నా ప్రాణము శీఘ్రముగా మౌనమందు నివసించి ఉండును. దుష్టుల మీదికి నా పక్షం ఎవరు లేస్తారు అంటే, దుష్టుల్ని దేవుడు నశింపజేసే క్రమంలో, భక్తిహీనులకి దేవుడు కష్టదినాలు కలిగించేటువంటి సమయంలో ఆయన తరపు ఎవరు నిలబడతారని చెప్తున్నాడు. దుష్టుల తరపున ఎవరు నిలబడరు. దేవుని తరపున లేదా దేవుని బిడ్డల తరపున ఖచ్చితంగా దేవుడు ఎవరో ఒకరిని ఆయన ఏర్పాటు చేస్తాడు. ఖచ్చితంగా మనకు సహాయం చేసేవారుగా ఉంటారు. అలాగే 119వ కీర్తనలో 115లో కూడా చూస్తే అండి, 119, 115, నేను నా దేవుని ఆజ్ఞలను అనుసరించెదను, దుష్క్రియలు చేయవారులారా నా యొద్ద నుండి తొలగుడి. అంటే ఆయన దగ్గర నుంచి దూరంగా ఎందుకు పంపించేస్తున్నాడు అని అంటే, ఆయనలో పరిశుద్ధత మాత్రమే నివసిస్తారు. ఆయన పరిశుద్ధుడు, ఆయనలో ఏ లోపమును లేదు. కాబట్టి ఆయనలో ఏ కపటమును లేదు. అందుకే ఆయన అంటున్నాడు కదా, ఆయన దేవుని యొక్క జనాంగాన్ని కూడా అదే కోరుకుంటూ ఉన్నాడు. అంటే ఏ రీతిగా అయితే ఆయన పరిశుద్ధుడో, ఏ రీతిగా అయితే ఆయనలో ఏ లోపము ఏ పాపము లేదో, అలా ఆయన తన బిడ్డలను కూడా కోరుకుంటున్నాడు. తన బిడ్డలు కూడా అలా ఉండాలని కోరుకుంటున్నాడు. అలా ఉండాలి అంటే దుష్క్రియలు చేసేవారు, దుష్ప్రవర్తన చేసేవారు దేవునికి దూరంగా, దేవుని ప్రజలకు దూరంగా ఉండాలి. అలాంటి వాళ్ళు దూరంగా ఉంటే ఖచ్చితంగా పరిశుద్ధుల్ని దేవుడు ఆయన నిత్యము కాపాడడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అట్లాగే ఆయన గురించి ఒక మాట మనం చూస్తాం కదండి. హెబ్రీ పత్రిక 7:26లో ప్రభువైన క్రీస్తు వారి గురించిన మాట చూస్తాం. పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడును, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు, పాపుల్లో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. ఆయన పేరే పరిశుద్ధుడు. అటువంటి పరిశుద్ధుడు గనుక అటువంటి పరిశుద్ధుడు మన నుండి పరిశుద్ధత కోరుకుంటున్నాడు. ఏ దుష్ప్రవర్తన, ఏ యొక్క అవినీతి మనలో ఉండడానికి వీల్లేదని ఆయన తెలియజెప్తూ ఉన్నాడు. అందుకే మీరు వారి వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకంగా ఉండండి అంటాడు. కొరింథీ రెండో పత్రిక 6వ అధ్యాయంలో ఆ విషయాలు మనం చూస్తాం చివరి వచనాల్లో. కాబట్టి నేను మీకు దేవుడినే ఉంటాను కనుక మీరు వారి మధ్యన బయలు వెడలి నాకు ప్రత్యేకంగా ఉండండి, పాపుల్లో చేరొద్దు, అవిశ్వాసికి విశ్వాసికి పాలొద్దు అని ఆయన చెప్తూ ఉంటాడు. అలాగే యెషయా గ్రంథంలో 9వ అధ్యాయం అండి. యెషయా గ్రంథం 9వ అధ్యాయంలో 17వ వచనంలో మనం చూస్తే, వారందరూ భక్తిహీనులను దుర్మార్గులనై ఉన్నారు, ప్రతి నోరు దుర్భాషలాడును. కాబట్టి ప్రభువు వారి యవనస్తులను చూచి సంతోషింపడు, వారిలో తల్లిదండ్రులు లేని వారి ఎందైనను వారి విధవరాండ్ర ఎందైనను జాలిపడడు. ఇలాగు జరిగినను ఆయన కోపం చల్లారలేదు, ఆయన బాహువు ఇంకను చాపబడే ఉన్నది. దేవునికి వ్యతిరేకంగా నిలబడి వ్యతిరేకంగా మాట్లాడిన వారి విషయంలో కూడా ఆయన ఆ మాట చెబుతూ ఉన్నాడు. వాళ్ళు చేసేటువంటి పనులు భక్తిహీనత, దుర్మార్గత్వం, ప్రతి నోరు అలాంటి దుర్భాషలే మాట్లాడదని చెప్తున్నాడు ఆయన. అటువంటి క్రమంలో దేవుడు వారిని చూసి సంతోషించడు, వారిని దూరం పెడతాడు, వారికి దూరంగా ఉంటాడని చెప్తున్నాడు ఆయన. అట్లాగే ఇదే యెషయా గ్రంథం 14వ అధ్యాయంలో చూస్తే 20వ వచనం అండి. నీవు నీ దేశమును పాడు చేసి నీ ప్రజలను హతమార్చితివి, నీవు సమాధిలో వారితో కూడా కలిసి ఉండవు, దుష్టుల సంతానము ఎన్నడను జ్ఞాపకమునకు తేబడదు. దేవుని ప్రజల్ని, దేవుని బిడ్డల్ని, ఆయన యందు భయభక్తులు గల వారిని ఎలా ఆయన లెక్కలోకి తీసుకుంటాడో చూస్తాం అంతకుముందు వచనాల్లో. యెహోవా దృష్టి ఎవరి మీద ఉంటుంది, యెహోవా దృష్టి ఎవరి తరపున ఉంటుంది, ఎవరు భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళ బిడ్డల్ని వాళ్ళని దేవుడు ఏ రీతిగా కాపాడుతాడో, ఆయన ఆశ్రయించే వారిని ఏ రీతిగా దేవుడు రక్షిస్తాడో ఇవన్నీ చెప్పుకున్నాం. అయితే ఆయన ఆశ్రయించని వారు, దుష్టులు, దుష్ప్రవర్తన కలిగిన వారు, దుష్క్రియలు చేసేవారు, వీళ్ళందరినీ కూడా దేవుడు జ్ఞాపకములోకి తెచ్చుకోడంట. ఆయన మర్చిపోతాడు, విడిచిపెట్టేస్తాడు వాళ్ళని. ఇక్కడ ఆ మాట చెప్తూ ఉన్నాడు, దుష్టుల సంతానము ఎన్నడను జ్ఞాపకమునకు తేబడదు. దేవుని దృష్టిలోకి, దేవుని జ్ఞాపకానికి తేబడదంటండి. కాబట్టి మనం దేవుని బిడ్డలుగా జీవిస్తూ మనలో ఒకవేళ ఏమైనా చిన్న చిన్న దుష్క్రియలు, దుష్ప్రవర్తన, అవినీతి లాంటివి ఏమన్నా ఉంటే వెంటనే దేవుని దగ్గర మనం సరి చేసుకుంటే వెంటనే దేవుడు మనల్ని సరిచేస్తాడు, తన బిడ్డలుగా మనల్ని మార్చుకుంటాడు ఆయన. 31:2లో యెషయా గ్రంథంలో ఆ మాట చూస్తాం. అయినను ఆయనయు బుద్ధిమంతుడిగా ఉన్నాడు, మాట తప్పక దుష్టుల ఇంటి వారి మీదను కీడు చేయ వారికి తోడ్పడే వారి మీదను ఆయన లేచును. ఆయన బుద్ధిమంతుడిగానే ఉన్నాడు, ఆయన మంచిగానే ఉన్నాడు, మనల్ని కూడా మంచిగా మారమని చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ మనం చూస్తే దుష్క్రియలు చేయవారి జ్ఞాపకమును భూమి మీదను కొట్టివేయడానికి యెహోవా సన్నిధి వారికి విరోధంగా ఉంది. కాబట్టి ఆయనకి విరోధంగా ఉండి మనం ఏమీ సాధించలేం, ఆయనకి విరోధంగా ఉండి మనం ఏమీ కూడా ముందుకు వెళ్ళలేం. కాబట్టి ఆయనకు అనుకూలంగా ఆయన ఆశ్రయించి ఆయనతో పాటుగా ఆయన బిడ్డలుగా జీవిస్తూ ఆయన భయభక్తులు కలిగి ఉండి ఆయన ఆశ్రయించి ముందుకు నడుద్దాం. దేవుని భయభక్తులు కలిగి ఉందాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.